లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం మాట చదువుదాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించుమని చెప్పిరి. హల్లెలూయా. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. లోకంలోని మాటలు ఎన్నో మాటలు వింటూ ఉంటాం. మనం అనుకుంటాం, మన మనసుకి ఏమనిపిస్తుందంటే ఈ లోకంలోని మాటలు ఎంతో వినడానికి వినసొంపుగా ఉన్నాయి, ఈ లోకానుసారమైన మాటలు బాగా వినటానికి కదా. స్టోరీస్ చెప్తుంటారు కొంతమంది, స్టోరీస్ టెల్లర్ ఉంటారు, చెప్పేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు. ఆ మాట వినడానికి చాలామంది ఇష్టంగా ఉంటారు. కానీ నిజంగా ఈ సిలువలో పలికిన మాటలు వింటుంటే నిజంగా మన జీవితాలు మారుతాయి ప్రియమైన బిడ్డ. మన జీవితాలు దేవునికి దగ్గరగా అవుతాయి. ఎప్పుడైతే ఆయన సిలువలో పలికిన మాటలు వింటే మన జీవితాలు ధన్యమవుతాయి, మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుతాయి. హల్లెలూయా. ఆ రోజుల్లో ఈ సిలువ వేయడం అనేది చాలామంది అంటే పర్షియన్లు, రోమియన్స్ ఏం చేశారంటే ఎక్కువ సిలువను వేసేవారు. ఎవరికి సిలువను వేసేవారంటే అయితే ఎక్కువగా పాపం చేస్తారో, ఎవరైతే ఎక్కువగా ఆ పాపం చేస్తారో వారికి సిలువలో వేసేవారు. అయితే ఇది ఏ పాపం ఎరుగని ఆయన, ఆయనలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, ఆయనకు ఎందుకు సిలువ వేశారని మీరు ఒక మాట మీ మనసులో ఒక ప్రశ్న వేసి ఉండి రాసి ఉండొచ్చు, ఒక ప్రశ్న మీ మనసులో ఉండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, ఏ పాపం ఎరుగని ఆయన మన కొరకు ఏం చేశాడు తెలుసా? మన కొరకు ఆయన ఆ సిలువలో మరణించాడు. ఎందుకంటే ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి. మనం తినవలసిన శిక్ష యావత్తును, మనం భరించాల్సిన యావ శిక్షణ యావత్తును ఆయన ఏం చేశాడు? భరించాడు. హల్లెలూయా. అందుకే ఆయన మన కొరకు ఏమయ్యాడు? సిలువలో మరణించాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా పర్షియన్లు, రోమన్స్ ఏం చేస్తారంటే సిలువను వేసేవారు. ఎవరైతే ఎక్కువ హంతకులుగా ఉంటారో, ఎక్కువ పాపం చేసేవారు, ఎక్కువ దొంగలకు ఇలాంటి శిక్ష వేసేవారు. ఆ రోజుల్లో అలెగ్జాండర్ కూడా కొంతమందికి శిక్ష వేశారు. దాదాపు రెండు వేల మందికి వారు ఏం చేశారంటే సిలువను వేశారంట. సిలువ మీద ఆ సిలువ మీద ఆ సిలువను వేసిన ఎవరైతే వేయి ఎవరైతే వేయించుకుంటారో వారు ఎక్కువగా అంటే అవమానం పొందినట్లుగా వాళ్ళు బాధ భావిస్తారంట. అంటే ఆ శిక్ష ఎలాంటిదంటే అవమానకరమైన శిక్ష. ఆ శిక్ష వేశారంటే వారి జీవితాలు ఇంకా ఆ సిలువను వేన వేసుకోని అవసరం లేదు, అప్పుడే చనిపోదు. ఎందుకంటే అవమానంతో కొంతమంది చచ్చిన వారు కూడా చాలామంది ఉన్నారు. అంత ఘోరమైన శిక్షను యేసయ్యకి వేశారు. అయితే ఇందాక మనం చదువుకున్నాం మొదటి మాటలో మొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగనక వీరిని క్షమించుము. ఈ మాటలో రెండు అంశాలు రెండు అంశాలు ఉన్నాయి. మొదటిది ప్రార్థన, రెండోది క్షమాపణ. దీంట్లో యేసుప్రభు వారు మొదటిగా అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగనక వీరిని క్షమించు. అంటే మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు అండి? మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఆయన ప్రార్థించే దేవుడు. ఆ ఆ రోమన్ సైనికులు యేసయ్యని సిలువ వేస్తున్నప్పుడు ఏం చేస్తుంది తెలుసా? వారి గురించి వారిని దూషించలేదు, లేకపోతే ఏమి చెప్ చెప్పలేదు, వారి గురించి ఏం మాట్లాడలేదు. కానీ అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. అంటే ప్రార్థన చేసి తండ్రి అయిన దేవుడు ఏం చేసి తండ్రి అయిన దేవుడికి ప్రియ కుమారుడు యేసు ప్రభు వారు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేసి వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు కనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఎన్నో విషయాల గురించి ప్రార్థన చేస్తుంటాం, ఎన్నో విషయాల గురించి ఏం చేస్తుంటాం, దేవుని స్థలంలో మొరపెడుతుంటాం, ఎన్నో విషయాల గురించి దేవుని స్థలంలో గోజాడుతుంటాం. అందుకే దేవుని వాక్యంలో ఉంది, ఇర్మియా ముప్పై మూడులో ఉంది కదా, నాకు మొరపెట్టండి నీకు ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన సంగతులను గ్రహింపలేని సంగతులను నేను తెలియజేస్తాను. అలా మీకు ఒక ఒక మాట, ఒక మీరు ఒక మనసులో ఒక మాట అనుకోవచ్చు. అంటే ఆ సిలువలో యేసుప్రభు వారు ఏం చేస్తారు తెలుసా? మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్న, రెండోదిగా క్షమాపణ గుణం కలిగి ఉన్న రెండు అంశాలు మనం చూస్తున్నాం. అయితే ఈ క్షమాపణ కదా, యేసుప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఎంతో మందిని క్షమించారు. హల్లెలూయా. ఎంతో మందిని క్షమించ అంటే క్షమించే ఆ మనసు ఆయనకుంది, క్షమించే ఆ యోగ్యత ఆయనకుంది. హల్లెలూయా. అయితే సిలువలో యేసుప్రభు వారు అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరుగాక వీరిని అంటే ఆ పరిస్థితిలో యేసుప్రభు వారికి క్షమించే ఆ యోగ్య ఆ యోగ్యత లేదు, క్షమించే మనసు లేదు. అప్పుడు ఆ క్షమించే మనసు లేదు ఆ సిలువలో. కానీ లోకంలో ఉన్నప్పుడు యేసుప్రభు చాలా మందిని క్షమించారు, కానీ ఆ సిలువలో ఉన్నప్పుడు క్షమించే ఆ క్షమించే మనసు లేదు ప్రియదని బిడ్డ. మనసు లేదు కాదు, కానీ క్షమించే ధన్యత లేదు. అందుకే ప్రభుకు అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. క్షమించే దేవుడు ప్రియదేని బిడ్డ మన దేవుడు. అందుకే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాటను చూడండి. అక్కడ ఒక స్త్రీ కనపడుతుంది, సమరయ స్త్రీ. ఎవరు కనపడుతున్నారు?
సమరయ చూడండి, యోహాను సువార్త
సమరయ స్త్రీ ఒకతే
యోహాను సువార్త నాలుగో అధ్యాయము చదవండి.
సమరయ స్త్రీ ఒకతే
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదు కొనుటకు అక్కడికి రాగా యేసు
నీళ్లు చేదు కొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని
నాకు దాహమున కిమ్మని ఆమె నడిగెను.
ఆమెనడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి.
ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను
ఆ సమరయ స్త్రీ, యూదుడైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పను.
దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
మీకు బాగా పరిచయమైన వాక్యమే. సమరయ స్త్రీ ఉంది. సమరయ అంటే ఆమె పేరు సమరయ స్త్రీ కాదు, కానీ సమరయ ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి ఆమెకు సమరయ స్త్రీ అంటారు. అయితే ఆ సమరయ స్త్రీ ఎంతో బాధతో, అంటే నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. ఆ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు బావి దగ్గరకు నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. ఆ సమయంలోనే ఆల్రెడీ యేసుప్రభు వారు ఉన్నాడు. ఆమె ఒక్కతి కోసము యేసుప్రభు వారు అక్కడ కూర్చున్నారు. యాకోబు బావి దగ్గర సుఖారను ఊరిలో యేసుప్రభు వారు అక్కడ కూర్చున్నాడు. అయితే ఆమె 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 కంటే ఆయన ముందుగా అక్కడ కూర్చున్నాడు. ఆమె వచ్చింది, నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మ మాకు నాకు నీళ్లు చేది నాకు ఇవ్వు. అయితే ఆమె అంటుంది, మీరు యూదులు, మేము సమరయులు, ఎట్లా సాంగ్ ఎట్లా పొత్తు, మీరు ఎట్లా అడుగుతున్నారు నన్ను? సమరులు అంటే పా పాపులు, పాపం చేసేవారు సమరయులు. అయితే పాపులమైన మమ్మల్ని మీరు ఎందుకు అడుగుతున్నారని యేసు ప్రభు అడిగినప్పుడు ఆమె అంటుంది, అయ్యా నేను దప్పికొని ఉన్నాను. హల్లెలూయా. నేను ఎట్లున్నా అంటే పాపం నేను దప్పికొని ఉన్నాను కాబట్టి మీరు ఎట్లా అన్న అడుగుతున్నారు, మీరు నాకు నీళ్ళు ఇవ్వాలి, తాగడానికి మీరు ఇవ్వాలి అని అడిగినప్పుడు, అంటే ఇక్కడ ఆమె హృదయంలో ఒకసారి ఆలోచిస్తే ఆ హృదయం ఎట్లుంది తెలుసా? ఆ హృదయము మనసంతా హృదయం అంతా కూడా ఎట్లుందంటే దేవుని సన్నిలో యేసుప్రభు వారు చెప్తున్నాడు, నువ్వు సరిగా లేవు, నీ జీవితం సరిగా లేదు, నువ్వు పాపం చేసిన వ్యక్తివి, నువ్వు పాపము చేసిన వ్యక్తికి నీకు ఇంతమంది పెనిమిళ్ళు ఉన్నారు, ఇప్పుడున్న వాడు కూడా నీ పెనిమిటి కాదని మాటలు అన్నీ ఆమె గురించి చెప్పినప్పుడు ఆమెలో ఒక మనసు వచ్చింది. ఏంటంటే ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన మనుష్య కుమారుడు, అలలు ఈయన దేవుడు. కాబట్టి అందుకే ఎప్పుడైతే ఆమె యేసుప్రభు వారు ఆమెతో అన్నాడో ఆమె ఏం చేసింది సార్, ఏం చేసింది తెలుసా? పరిగెట్టుకుంటూ వెళ్ళి ఏం చేసింది తెలుసా? ఊర్లోకి వెళ్ళింది. ప్రియదేని బిడ్డ, ఊర్లోకి వెళ్ళి అక్కడున్న ప్రజలందరినీ యేసుప్రభు గురించి చెప్పి, నా గురించి ఒక చెప్పిన ఒక వ్యక్తి ఉన్నాడు, రండి చూద్దాం రండి అని అందరినీ ఏం చేసింది, యేసుప్రభు దగ్గరికి వారు తీసుకొచ్చింది. మీరు చూసినట్లయితే ఇక్కడ ఆమె పాపాలు యేసుప్రభు ఏం చేశాడు? క్షమించాడు.
హల్లెలూయా, క్షమించాడు. హల్లెలూయా, క్షమించాడు కాబట్టే ఆమె ఏం చేసి తెలుసా, ఆ ఆ కుండను అక్కడే వదిలేసి అక్కడి నుంచి ఆమె ఇంకా నా కుండ అవసరం లేదు, ఈ కుండ ఎందుకంటే దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు తాగడానికి కుండ, కాబట్టి నాకు ఇప్పుడు ఈ దాహం లేదు, ఈ దప్పిక లేదు కాబట్టి ఏం చేసింది తెలుసా, ఆమె పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ కుండను వదిలేసి అక్కడే వదిలేసి ఊర్లోకి వెళ్ళింది. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే క్షమించే దేవుడు, క్షమించేటానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు. అలలు ఎలాంటి వ్యక్తి అంటే క్షమించేటానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడంటే సంపూర్ణ మానవునిగా సంపూర్ణ దేవునిగా వచ్చాడు ఆయన. అలలు ఈ లోకంలో ఎట్లా వచ్చాడు? సంపూర్ణ మానవునిగా, సంప హండ్రెడ్ పర్సెంట్ మానవునిగా, హండ్రెడ్ పర్సెంట్ దేవునిగా వచ్చాడు. అయినా మీరు ఒకసారి ఆలోచించండి, ఈ సిలువలో ఆయన క్షమించడానికి ఆమె క్షమించే యోగ్యత అని లేదు. ఎందుకంటే తండ్రికి ప్రార్థన చేస్తుండే యేసు ప్రభువారు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగనక వీరిని క్షమించుము. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్నప్పుడు క్షమించే ఆ ధన్యత ఉంది, కానీ ఎప్పుడైతే సిలువలో ఆయన ఎక్కాడో, సిలువ మీదకి ఎక్కాడో అప్పుడు క్షమించే మనసు, క్షమించే ఆ యోగ్యత లేదు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, తండ్రికి అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరిని క్షమించుము. హల్లెలూయా. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడు అంటే సమస్త మానవాళి పాపములంతటినీ మోసుకుని ఉన్నాడు ఆయన, ఆ సిలువలో భరించాడు. సమస్త మానవాళి పాపానంతటినీ ఆయన ఒక్కడే ఆ సిలువ మీద ఏమయ్యాడు తెలుసా, బలిగా మారిపోయాడు. హల్లెలూయా. సిలువలో రక్తమంతా కార్చాడు, సిలువలో ఆ రక్తమంతా కార్చాడు, వదకు తేబడిన గొర్రె పిల్లలాగా ఆయన మారిపోయాడు. అందుకే ఆ సమయంలో క్షమించే అయోగ్యత అతనికి లేదు. అందుకే తండ్రికి తండ్రికి ఏం చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, అయ్యా వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. ఈరోజు ప్రియ సంగమా, అవన్నీ ఎందుకు, అవన్నిటిని ఎందుకు భరించాడో తెలుసా? కేవలం నీ కోసం, నా కోసం. మనమందరం రక్షించబడాలని, మనమందరము నీతి మంతులుగా తీర్చబడాలని, మనందరం పరిశుద్ధులుగా మార్చబడాలని యేసు ప్రభువారు అన్నిటినీ భరించారు. ప్రియదేని బిడ్డ, అన్నిటినీ పోగొట్టుకున్నాడు. ఆ విలువైన ఒక గొప్ప ఆధిక్యతను, ధన్యతను పోగొట్టుకున్నాడు యేసు ప్రభువారు. అలా ఎందుకో తెలుసా? నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నీవు నేను ఆ నిత్య రాజ్యానికి వారసులు అవ్వడానికి, నిత్య రాజ్యానికి మన వారసులుగా మారడానికి ప్రభు ఆ కల్వరిగిరిలో ఆ మూడు మేకుల మధ్య వదకు దేవుని గొర్రె పిల్లలాగా మారిపోయాడు. రక్తమంతా కార్చాడు, ఒక్క బొట్టు కూడా రక్తం లేకుండా రక్తమంతా కార్చాడు ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. ఒక వ్యక్తి, మీకు ఎంతమంది తెలుసు, విలియం కేరీ. హల్లెలూయా. ఆయన మిషనరీ పరిచర్య చేసేవాడు. ఇండియాకు వచ్చి మిషనరీగా ఆయన పరిచర్య చేసేవాడు. అయితే ఆయన చనిపోయే టైంలో ఒక మాట అంటున్నాడు, నా గురించి ఎక్కడా మీరు చెప్పొద్దండి. ఎందుకంటే సువార్త ప్రకటించిన వ్యక్తి విలియం కేరీ అనేకులకు వేరే దేశం నుంచి, ఇంగ్లాండ్ నుంచి అనుకుంటా, ఆ వేరే దేశం నుంచి ఇండియాకు వచ్చి మిషనరీగా ఇండియాకు వచ్చి ఆయన పని చేసేవాడు, పరిచర్య చేసేవాడు. అయితే ఆయన అంటున్నాడు, నా గురించి ఎవరు చెప్పొద్దు, నేను చనిపోయిన తర్వాత ఈ విలియం కేరీ గారు వచ్చారు, డాక్టర్ విలియం కేరీ గారు వచ్చారు కాబట్టి ఆయన చెప్తే మేము మారు మనసు పొందాం, ఆయన చెప్తే మేము మాకు రక్షణ వచ్చింది, ఆయన సువార్త ప్రకటిస్తే మేము ఈరోజు రక్షించబడ్డామని అని ఎవ్వరికి మీరు చెప్పొద్దండి. ఎందుకో తెలుసా? ఇది నేను చేసింది కాదు, నా ప్రభు చేసింది. నా ప్రభు కల్వరిగిలో నా ప్రా మనందరి కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయన చేసి ఆయన రక్షించుకున్నాడు. ఇప్పుడు నా గురించి మీరేం చెప్పొద్దండి. ఎంత చక్కటి మనసు కలిగి ఉన్నారు ప్రియదేని బిడ్డ. విలియం కేరీ అంటున్నారు, నా గురించి మీరు ఎక్కడ చెప్పొద్దండి, మీరు చెప్పాల్సిందంతా కూడా యేసు ప్రభు వారి గురించే. అలా మీరు చెప్పాల్సిందంతా కూడా సిలువలో ఆయన పొందిన దెబ్బలు, సిలువలో ఆయన భరించిన వాటన్నిటిని మీరు చెప్పాలి. హల్లెలూయా. నా గురించి చెప్పొద్దు అని విలియం కేరీ ఏం చేశారు తెలుసా? చనిపోయే ముందు ఈ మాటలు మాట్లాడాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, యేసు ప్రభు వారు కూడా చనిపోయే ముందు ఆ ఉదయము తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఆ కల్వరిగిరిలో బలయ్యాడు. ఆయన ఆ సిలువలో వేలాడాడు. ఎనిమిది గంటలకు ఒక ఒకటి ఆజ్ఞ ఇచ్చారు, కమాండ్ జారీ చేశారు, మరణ శాసనాన్ని ఇచ్చారు. ఇప్పుడు యేసు ప్రభు అని ఏం చేయాలి? సిలువ వేయాలని ఒక ఎనిమిది గంటలకు, ఉదయం ఎనిమిది గంటలకు రాత్రంతా యెరూషలేము వీధుల్లో భయంకరమైన కోడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కోడా దెబ్బలు, రక్తం అంతా కారిపోయింది. అతని శరీరం ఏమైపోయింది తెలుసా? దున్నబడింది ప్రియదేని బిడ్డ. రాత్రంతా రాత్రంతా ఆయనని కొరడా దె ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో ఆయన కొట్టారు. భయంకరమైన పరిస్థితి. ఆ సిలువను మోసుకొని ఆ యెరూషలేం వీధులు నడుస్తుంటే భయంకరమైన పరిస్థితి. ఇప్పుడు తల్లి తల్లి ఎక్కడున్న కొంతమంది బిడ్డలు కొంతమంది బిడ్డలు దేవుని బిడ్డలు ఏడుస్తున్నారు ఆయన చూసి. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు ఉదయకాలం ఎనిమిది గంటలకు ఆ శాసనాన్ని, మరణ శాసనాన్ని రాశారు. అయితే తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేశారు. హల్లెలూయా. ఎన్ని గంటలకండి? తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేశారు. తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన సిలువలో అలాగే వేలాడుతున్నాడు. మూడు తర్వాత ఏడు మాటలు మాట్లాడిన తర్వాత తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఆరు గంటల సమయంలో ఆయన సిలువలో బల ఎంతో వేదన.
వేదన, భయంకరమైన నొప్పి, బాధ అన్నిటినీ అనుభవించాడు కేవలం నీ కోసం నా కోసం ప్రియదేవుని బిడ్డ. అందుకే మొదటి మాటగా అంటున్నాడు, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరు ఎరుగనుక వీరిని క్షమించు. మొట్టమొదటిగా ఈ ప్రా ఈ ప్రార్థన మొదటి మాటలో ప్రార్థన గురించి ఉంది. రెండోదిగా క్షమాపణ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, క్షమించే మనసు మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మీ శత్రులు మీ శత్రువులు సైతం మీరు క్షమించమంటున్నాడు. అందుకే చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట ఉంది, చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్ నలభై నాలుగో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు ఆ
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి ప్రేమించుడి.
ఆ మీ శత్రువులను ప్రేమించుడి. హల్లెలూయా. మన శత్రువులను మనం ప్రేమించాలి. ఈరోజు మనం మనల్ని బాగా ప్రేమించిన వారిని ప్రేమిస్తూ ఉంటాం, మనల్ని ప్రేమించిన వారిని మనం ప్రేమించాం. అయితే ప్రభు అంటున్నాడు, మీ శత్రువులను సైతం మనం ప్రేమించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అందుకే మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం చూస్తే మీరు ఏం చేయాలి తెలుసు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస పడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం చేయాలంట? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. అంటే మామూలుగా మనం అందరినీ ప్రేమించలేం, అందరిలా అందరినీ ఒక విధంగా మనం ప్రేమించలేం. మన తల్లిని ఒక విధంగా ప్రేమిస్తాం, మన తల్లిదండ్రులు ఒక విధంగా ప్రేమిస్తాం, మన పిల్లల్ని ఒక విధంగా ప్రేమిస్తాం, లేకపోతే మన బంధువులను ఒక విధంగా ప్రేమిస్తాం, మన రక్త సంబంధాలు ఒక విధంగా ప్రేమిస్తాం. అందరినీ ఒక విధంగా ప్రేమిస్తామా? ప్రేమించలేం. అయితే ప్రభు అంటున్నాడు, మీరు అందరినీ మీరు ప్రేమించాలి, అందరినీ ప్రేమించాలి, మీ శత్రువులను సైతం మీరు ప్రేమించాలి. అందుకే ప్రభు చక్కగా ఆ సిలువలో మనకు నేర్పిస్తున్నాడు మొదటి మాట ద్వారా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. క్షమించే మనసు మనకు కలిగి. అందుకే ప్రభు లోకంలో ఉన్నప్పుడు ఎంతో మందిని క్షమించాడు. రోగాన్ని భాగం చేసి వారికి ఉన్న రోగాన్ని బాగు చేశాడు, ప్రియ స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని అందరినీ క్షమించే దేవుడు మన దేవుడు. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు క్షమించే మనసు నీకు కలిగి ఉందా? అందరినీ ఒకే విధంగా ప్రేమించే మనసు మనలో ఉందా? అందరినీ ఒకే విధంగా ప్రేమించం. మనకు ఎక్కువగా మళ్ళీ ఎక్కువగా ఎవరైతే ప్రేమిస్తారో వారికే వారినే ఎక్కువగా ప్రేమిస్తాం, వారికి అన్నీ ఇస్తూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, మన శత్రువులను సైతము మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. ఈరోజు అది కొదవగా ఉంది ఈరోజు మనకు. హల్లెలూయా. అది కొదవగా ఉంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థించే మనసు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా ఏం కలిగి ఉండాలి? ప్రార్థించే. ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు తండ్రికి. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. రెండోదిగా క్షమాపణ మనసు కలిగి ఉన్నాడు.
క్షమించేసాడు. అక్కడున్న రోమన్ సైనికుల్ని క్షమించాడు. అందుకే ఆయన ఆయన శిలువ మీద ఉన్నప్పుడు ఒక వ్యక్తి శిలువ వేశారు. కొద్ది సమయం తర్వాత ఒక బల్లం తీసుకొని యేసయ్య శరీరాన్ని అట్లా గుచ్చారు. పొడవుగానే రక్తమంతా చిట్లిందండి. ఎప్పుడైతే రక్తం చిట్లు వచ్చిందో ఆ రక్తము ఆ వ్యక్తి ఎవరైతే ఆ బల్లెంతో పొడిచారో ఆ వ్యక్తి కంటి మీద పడిందండి. యాక్చువల్గా అతని కన్ను ఒక కన్నే ఉంది, ఒక కన్ను లేదు. ఎప్పుడైతే ఆయన రక్తము అతని మీద వచ్చిందో పడిందో అతడు ఏమయ్యాడు తెలుసా? చూపు పొందాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదా. అంటే ఆ చివరి సమయంలో కూడా యేసు ప్రభువారు ఏం చేశాడు? తన శత్రువులను ఏం చేశాడు? స్వస్థపరిచాడు. కంటిని బాగు చేశాడు. ఆ గుడ్డి కంటిని ఏం చేశాడు? బాగు చేశాడు, చూపునిచ్చాడు. ఇంకా ఆ వ్యక్తి ఎంత సంతోషించాడంటే ఇంకా అతనికి సంతోషానికి హద్దులు లేవు. అంతగా గట్టిగా కేకలు వేస్తూ దేవుని ఘనపరుస్తూ ఆ రోమన్ సైనికులు ఒక వ్యక్తి దేవుని ఘనపరిచారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంతగా ఆయన ద్వేషించినా ఆయన మాత్రం నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అలాంటి ప్రేమామూర్తి ఆయన, ఆయన అలాంటి కరుణామూర్తి ఆయన, కరుణగల దేవుడు, కనికరంతో కదలాడే దేవుడు మన దేవుడు. మనం ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయనే మనల్ని. అందుకే ఆయన అంటున్నాడు, మీరు మొదట నన్ను ప్రేమించలేదు కానీ నేనే మళ్ళీ ప్రేమిస్తున్నా. ఈ మాటలో ఉన్న పరమార్థం ఏంటో తెలుసా? ప్రేమ కనబడుతుంది. హల్లెలూయా. ప్రేమ కనబడుతుంది. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమతో, ఒక అద్భుతమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో మార్పు ఉండదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అలాంటి గొప్ప ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈ మొదటి మాటలో ప్రార్థన చూస్తున్నా, ప్రార్థన చేస్తున్నాడు యేసయ్య. రెండోదిగా క్షమిస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. మూడు విషయాలు మనం చూడొచ్చు ఈ మాటలో. ఎన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు? మూడు విషయాలు. మొదటిగా ప్రార్థన, రెండోదిగా క్షమాపణ, మూడోదిగా ప్రేమ. తన శత్రువులను సైతము ప్రేమించే మనసు ప్రియదేని బిడ్డ. ఆ సమయంలో ఆయన సిలువలో వేదనతో ఉంటున్నప్పుడు అక్కడున్న యేసే తల్లి మరియా, అక్కడ కొంతమంది మరియలు, కొంతమంది సిస్టర్స్ అక్కడ ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే ఆయన ఏమంటుందో తెలుసా? నా కొరకు ఎందుకు ఏడుస్తున్నారు? యెరూషలేము కుమార్తెలు ఏడుస్తుంటే ఎందుకు నా కొరకు ఏడుస్తున్నారు? మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. ఎంత అద్భుతమైన విషయం. ఆ పరిస్థితిలో ఎప్పుడు ఎవరైనా రక్షిస్తారేమో అని మనం చూస్తుంటాం, ఎవరైనా ఈ సిలువ నుంచి మనల్ని దింపేస్తారేమో చూస్తుంటాం. కానీ యేసు ప్రభు అంటున్నాడు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
నా కోసం ఏడవద్దండి, నా కోసం మీరు ఏడవద్దండి, మీకోసం మీ పిల్లల కోసం మీరు ఏడవండి. హల్లెలూయా. ఆ మాటలో ప్రేమ కనపడుతుంది ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. తొమ్మిది ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఆ ఘోరమైన సిలువలో, కరు కల్వరి గిరిలో, ఆ గొల్గొతాలో ఆయన ఎంతో వేదన భరించాడు. ఎందుకంటే నేను నీవు నేను ఆ వేదన అంతటి నుండి తప్పించడానికి, ఆ వేదన మనకు ఉండకూడదని యేసు ప్రభు వారే ఆయనే భరించాడు. ఆ సిలువలో ఆయనే మరణ మరణించినంతగా ఆయన సిలువలో బలయ్యాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అది అవమా అవమానకరమైన శిక్ష అని పర్షియన్లు రోమన్లు చెప్తూ ఉంటారు. ఎవరికి ఆ శిక్ష వేస్తారంటే ఎవరైతే ఎక్కువగా పాపం చేస్తారో, ఎక్కువ ఎవరైతే పాపం చేస్తారో ఆ శిక్షను సిలువ వేస్తారు. ఒక చెక్క మీద ఏం చేస్తారు, ఆ ముళ్ళ వాటిని కిరీటాన్ని పెట్టి సిలువ వేస్తారు. అయితే యేసుప్రభు ఏ పాపం ఎరుగని ఆయనను ఏం చేస్తే తెలుసా, మన కోసం ఆయన ఏమయ్యాడు, ఒక బలి అయ్యాడు, బలి పశువుగా మారిపోయాడు. వదకు తేబడిన గొర్రె పిల్లలాగా మౌనంగా మారిపోయాడు. వాడు అడుగుతున్న, పిలాతు అడుగుతున్నా, నువ్వు తప్పు చేసావా, నువ్వు పాపం చేసావు అన్నప్పుడు ఏం మాట్లాడలేదు. ఆయన నోట్లో నుంచి ఏ మాట రాలేదు. ఈరోజు మనం ఒక్క తప్పు చేసిన మన మాటల్లో ఏం చేసిన నేను తప్పు చేయాలని మనం చెప్తూ ఉంటాం. తప్పు చేసినా పాపం చేసినా నువ్వు తప్పు చేసావంటే ఆ నేను చేయలేదని చెప్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు ఎట్లున్నారో తెలుసా, సిలువలో వాళ్ళు మాట్లాడుతున్న పిలాతు అడుగుతున్నప్పుడు ఇంక కొద్ది నిమిష కొద్ది గంటలు కొద్ది నిమిషాల్లో సిలువ వేయబోతున్నారు. ఆ పరిస్థితిలో అడుగుతున్నాను, పా నువ్వు తప్పు చేసావా, ఏమైనా పాపం చేసా అన్నప్పుడు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. అన్నిటినీ వహిస్తున్నాడు, అన్నిటినీ సహిస్తున్నాడు, అన్నిటినీ భరించాడు ప్రియదేవుని బిడ్డ. కేవలం మన మనమందరము ఆ నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని యేసు ప్రభు అంతగా తగ్గించుకున్నాడు, అంతగా తగ్గించుకున్నాడు. హల్లెలూయా. ఇంకా తగ్గించుకోవడానికి ఆయనలో ఏమీ లేదు. రక్తమంతా కార్చాడు, ఒక్క బొట్టు రక్తం లేదు, రక్తం అయిపోయి నీళ్ళు వచ్చాయి. అంత గొప్పగా ఆయన మన కొరకు తగ్గించుకున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు గుడ్ ఫ్రైడే దినాన, శుభ శుక్రవారం రోజున ప్రతి సంవత్సరం మాటలు వింటున్నాం, కానీ మనలో మార్పు ఉండదు. మనలో మార్పు ఇంత కూడా పెర ఉండదు. అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, క్షమాపణ మనసు కలిగి ఉంటావు, ప్రేమించే మనసు కలిగి ఉంటావో, నీ జీవితాన్ని దేవుడు గొప్పగా మారుస్తాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని దేవుడు గొప్పగా అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మనలో చేంజ్ రావాలి, మనలో మార్పు రావాలి. సంవత్సరాలు జరుగుతున్నాయి, దినములు సంవత్సరం జరుగుచుండగా యెహోవా కార్యాలు ఏం కావాలి, నూతన పరచబడుతూ ఉండాలి. దినదినము మన ఆధ్యాత్మికంగా మనం ఏం కావాలి, ఎదుగుతూ ఉండాలి. దినదినము నానాటికి ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతూనే ఉండాలి, కానీ ఎప్పుడు తరిగిపోవద్దు. అందుకే ఈ మాట మాట ఈ మాటతో మాట్లాడుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు, వీరిని క్షమించు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, కళ్ళు మూసుకో, ఒక మాట కళ్ళు మూసుకో, అందరం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు ప్రభు మొదటి మాటతో మనతో మాట్లాడాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగనుక వీరిని క్షమింపు క్షమింపము. ఈ మాటలో మూడు అంశాలు కనబడుతున్నాయి. మొదటిది ప్రార్థన, రెండవది క్షమాపణ, మూడోది ప్రేమ కనబడుతుంది. ప్రియదేని బిడ్డ, మనందరిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఆయన. మనందరిని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన ఆ సిలువలో మరణించాడు ప్రియదేని బిడ్డ. అందుకే ఆయన సిలువలో ఘోర మరణాన్ని, ఏ పాపం ఎరుగని ఆయన, ఏ దోషము లేని ఆయన, నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఆయన కార్చాడు ప్రియదేని, బలిగా మారిపోయాడు. ఎందుకో తెలుసా? మనందరినీ రక్షించడానికి, మనమందరం నిత్య రాజ్యానికి వారసులు కావాలని ప్రభు ఆ విధంగా బలి పశువుగా మారిపోయాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రార్థన చేద్దామా? ఈరోజు ఇంకా నీలో ప్రేమ లేకపోతే, క్షమించే మనసు లేకపోతే, ప్రభు అంటున్నాడు, నీ శత్రువులు సైతము నువ్వు ప్రేమించాలంటున్నాడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియదన పరీక్షించుకోండి. ఒకవేళ నీ క్షమించే మనసు లేకపోతే, ప్రేమించే మనసు లేకపోతే దేవుని అడుగు. ప్రభు ఖచ్చితంగా ఆ మనసును ప్రభు మనకు అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. శక్తిమంతుడా, మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మొదటి మాటతో తండ్రి మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు తండ్రి. ఆ మాటలు మా జీవితంలో నిరంతరంగా ఫలింప చేయండి అయ్యా. ఆ మాటలు మా హృదయంలో తండ్రి భద్రపరుచుకొని మాటలు, ఆ మాట వాక్యానుసారమైన జీవితాన్ని మా అందరికీనైనా తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్పదిగా ప్రార్థించే బిడ్డలుగా, క్షమించే బిడ్డలుగా, ప్రేమించే బిడ్డ అందరినీ, శత్రులు సైతం ప్రేమించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి అయ్యా. మీ కృప చూపించమని విన్న బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు. బిడ్డలందరికీ ఇలాంటి మనసు ఇవ్వమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.